హాయ్ అండి, అందరు ఎలా ఉన్నారు? నేనైతే చాలా బాగున్నాను. మీరంతా కూడా బాగుండాలని ఆ దేవుని కోరుకుంటున్నాను అనమాట. సో ఇదిగోని చూడండి, ఈరోజైతే బొప్పాయి పండు వల్ల మనకి ఎలాంటి ఉపయోగాలు ఉన్నాయో దాని గురించి మీతో షేర్ చేసుకోవాలనుకుంటున్నాను. ఇది మన చర్మానికి కూడా అంత ఉపయోగపడుతుందా అనే షాక్ అయ్యేలాగా దీని గురించి అయితే నేను మీతో షేర్ చేసుకోవాలనుకుంటున్నాను అనమాట. సో బొప్పాయి పండు వల్ల ఇన్ని యూసెస్ ఉన్నాయని మీ ఎవరికి మేబీ తెలియకపో ఉండొచ్చు. సో దాని గురించి అయితే నేను మీతో షేర్ చేసుకోవాలనుకుంటున్నాను అనమాట. బొప్పాయి పండు వల్ల ఎలాంటి ఉపయోగాలు ఉన్నాయి, వీటి వల్ల బెనిఫిట్స్ ఏంటి, అసలు ఎవరు తినొచ్చు ఎవరు తినకూడదు అనే దాని గురించి మీతో నేనైతే షేర్ చేసుకోవాలనుకుంటున్నాను. నా ఛానల్ ఇదే ఫస్ట్ టైం చూస్తే కనుక ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. ఆల్రెడీ సబ్స్క్రైబర్స్ అయితే కనుక లైక్ చేసి కామెంట్ చేయండి. మీ అందరి సపోర్టు ఎంకరేజ్మెంట్ ఉంటేనే నేను మరిన్ని వీడియోస్ చేయడానికి ఉంటుంది కదా. సో ఇంకా టాపిక్లోకి వెళ్ళిపోతే చూడండి, బొప్పాయి పండు. సో ఇది మన చర్మానికి కూడా ఇంత యూస్ అవుతుందా అని చెప్పేసి షాక్ అయ్యేలాగా ఉండిందనమాట. సో బొప్పాయి పండు వల్ల ఏంటంటే కనుక మన ఫేసు జిడ్డుగా ఉన్న ఫేస్ అయితే కనుక, ట్యాంగ్ ఉన్న ఫేస్ అయితే కనుక మన ఫేస్ని ఇది మరింత కాంతివంతంగా చేస్తుందనమాట. బొప్పాయి పండులోని పచ్చి బొప్పాయి పండులోని పైన గుజ్జును తీసుకుని ఫేస్ ప్యాక్లో చేసుకుంటే ఇది బెస్ట్గా యూస్ అవుతుంది. అండ్ అలాగే నెక్స్ట్ వన్ వచ్చేసి మటమిలు ఉన్న వాళ్ళకు కూడా ఇదైతే చాలా మంచిగా యూజ్ అవుతుంది అనమాట. అండ్ దాంతో పాటుగానే బొప్పాయి పండుని దీనిలో వచ్చేసరికి మనకి చాలా మెండైన పోషకాలు ఉన్నాయి. దీనిలో వచ్చేసి మంచి విటమిన్స్ దాగున్నాయన్నమాట. సో దీనిలో వచ్చేసరికి మనకి vitamin A, vitamin C, vitamin B, vitamin A, vitamin B, vitamin C, vitamin D కూడా దీనిలో అయితే దాగున్నాయి అనమాట. దీనిలో ఉన్న పోషకాలు మామిడి పండులో ఎలాంటి పోషకాలు ఉన్నాయో బొప్పాయి పండులో కూడా అలాంటి మంచి మంచి పోషకాలు అయితే ఉన్నాయి. ఇది జీర్ణక్రియని సాఫీగా జరగడానికి కూడా ఉపయోగపడుతుంది. దీన్ని ఎలాంటి వాళ్ళైనా తీసుకోవచ్చు, ఎందుకంటే స్థూలకాయలైనా సరే దీన్ని యూజ్ చేయొచ్చు అనమాట. ఎందుకంటే దీనిలో క్యాలరీలు, కొలెస్ట్రాల్, కొవ్వు అనే పదార్థాలు అయితే దీంట్లో అస్సలు లేవన్నమాట. సో బొప్పాయి పండుని ఎవరైనా హ్యాపీగా ఎంజాయ్ చేస్తూ తినొచ్చు. బొప్పాయి పండు వలన ఇంకా నెక్స్ట్ వన్ వచ్చేసి మనకైతే కనుక దంతాలు చిగుళ్ళ సమస్యకైతే విటమిన్ ఏ అనేది బెస్ట్గా యూస్, విటమిన్ సి బెస్ట్గా యూస్ అవుతుంది. అండ్ అలాగే విటమిన్ బి వచ్చేసరికి మనకి రక్తాన్ని అభివృద్ధి చేయడానికి కానీ రోగనిరోధక శక్తిని పెంచడానికి కానీ చాలా ఉపయోగపడుతుంది అనమాట. అండ్ అలాగే ఈ బొప్పాయి ఆకులు ఉంటాయి కదా ఫ్రెండ్స్, ఇవి మనకి టైఫాయిడ్ ఫీవర్ అలాంటివి వచ్చినప్పుడు రక్త కణాలు లెస్ అయిపోతే కనుక రక్త కణాలను పెంచడానికి కూడా ఈ బొప్పాయి ఆకుల రసం అయితే కనుక బెస్ట్గా ఉపయోగపడుతుంది అనమాట. అండ్ అలాగే బొప్పాయి పండుని వచ్చేసరికి బాలింతలు ఉంటారు కదా, బాలింతలు కూడా బొప్పాయిని తీసుకుంటే కనుక పాలైతే మెండుగా ఉంటాయి. ఈ పచ్చి బొప్పాయి కూరని కర్రీ చేసి పెడితే కనుక గర్భిణీలకైతే డెలివరీ అయిన వాళ్ళకైతే పాలు పడడానికి మెండుగా ఉపయోగపడుతుంది అనమాట. అలాగే దీన్ని మోస్ట్లీ వచ్చేసి ఇది మంచిగా గుర్తుపెట్టుకోండి ఫ్రెండ్స్, ప్రెగ్నెంట్గా ఉన్న వాళ్ళైతే కనుక బొప్పాయి పండుని అస్సలే యూజ్ చేయకూడదు. గర్భిణీ స్త్రీలు మాత్రం ఎట్టి పరిస్థితుల్లో కూడా బొప్పాయి పండుని అయితే తీసుకోకూడదు అనమాట. ఇది రోగనిరోధక శక్తిని పెంచడానికి, మన జీర్ణక్రియని సాఫీగా జరగడానికి కూడా యూస్ అవుతుంది అన్నమాట.
ఉదార అదే ఉన్న వాళ్ళైతే కనుక దీన్ని యూజ్ చేయడం వల్ల అయితే కనుక అదైతే పోయే అవకాశాలు ఉంటాయి. డైలీ మనం బొప్పాయిని అయితే తీసుకుంటే కనుక మన హెల్త్కి చాలా మంచిది, చాలా బెనిఫిట్స్ ఉంటాయన్నమాట. ఈ అన్ని విషయాలు నాకు కూడా తెలీదు, అత్తమ్మ వాళ్ళని అడిగి కనుక్కుని చేస్తూ ఉంటాను అనమాట ఈ వీడియోస్. ఇవి వీటి వల్ల నాకు చాలా ఇంట్రెస్ట్ అనిపించింది అనమాట. మాది విలేజే, బట్ ఈ వీటి గురించి అయితే నాకు తెలీదు. కానీ నాకైతే అనిపించింది వీటి గురించి తెలియని వాళ్ళందరికీ షేర్ చేయాలి, చెప్పాలి అని చెప్పేసి నేనైతే ఈ వీడియోలు చేయడం అయితే జరుగుతుందనమాట. మోస్ట్లీ మొటిమలు ఉన్న వాళ్ళకి కానీ ఫేస్ జిడ్డుగా ఉన్న వాళ్ళకైతే కనుక ఇది బాగా బొప్పాయి అనేది యూస్ అవుతుందన్నమాట. అండ్ అలాగే దీనిలో ఉన్న పోషకాలు మెండుగా ఉండడం వల్ల మనకైతే ఆరోగ్యం చాలా మంచిగా ఉంటుంది. సో డైలీ బొప్పాయిని అయితే యూజ్ చేయండి ఫ్రెండ్స్. మేమైతే డైలీ బొప్పాయిని తింటాము. సో మీరు కూడా డైలీ బొప్పాయిని యూజ్ చేయండి, మన ఆరోగ్యాన్ని కాపాడుకోండి. సమ్మర్ కదా, కొంచెం జాగ్రత్తగా ఉండండి. బొప్పాయి పళ్ళు, ఫ్రూట్స్ అలాంటివి ఎక్కువగా తీసుకుంటూ ఉండండి. నా ఛానల్ని ఇంతగా ఎంకరేజ్ చేస్తూ సపోర్ట్ చేస్తున్నందుకు మీ అందరికీ thank you very much friends. So మళ్ళీ నెక్స్ట్ వీడియోలో డెఫినెట్లీ మా పల్లెటూరులో ఏదో ఒక దాని గురించి అయితే మీతో షేర్ చేసుకుంటాను. సో నా ఛానల్ని మరింతగా ముందుకు తీసుకెళ్తున్నందుకు మీ అందరికీ thank you very much friends. నన్ను ఇంతగా సపోర్ట్ చేస్తున్న మీ అందరికీ thank you so much friends. Thank you friends.